పరిమళము అను ఐదు గుణములు గల పడకపై నిద్రిస్తున్నదంట ఆ తల్లి ఆ మన పరమాత్మతో. శయనత్తిన్ మేలేరి పడకపైకెక్కి కొత్తల పూల నప్పిన్నై గుత్తులు గుత్తులుగా వికసించిన పుష్పములు ధరించిన కుంతలములు అంటే కురులు గల నప్పిన్నై పిరాటి నప్పిన్నై కొంగై మేలు వైత్తెక్కడిందా నప్పిన్నై పిరాటి స్తనములను తన వక్షస్థలముపై నించుకుని శయనిస్తున్న స్వామి. మలర్మార్బ విశాలమైన వక్షస్థలము కలవాడా వాయ్ తెరవాయ్ నోటిని తెరిచి చెప్పుమా మైత్రక్కిడ గండినాయ్ కాటుకుచే అలంకరించబడిన విశాలమైన నేత్రము గల నప్పిన్న పిరాటి నీయున్ మణాళనై నీవు నీ పెనిమిటైన శ్రీకృష్ణుణ్ణి ఎత్తనై పోదుం తుయిల పట్టాయిగాను ఎంతకాలమైనా నిద్ర నుండి లేచినట్లుగా సమ్మతింపవేమమ్మా అని చెప్పేసి గోపికలు అడుగుతున్నారన్నమాట. ఆ తల్లిని లేపుతున్నారు. ఎత్తనై ఏను పిరవార్తగిల్లాయాలు ఎంత మాత్రమును ఎడవాడిని సహింపదానువు, అయ్యో నువ్వు ఆ పరమాత్మని విడిచి ఉండలేవా? ఆతుకిల్లాయాలు నిన్ను విడిచిన ఇట్లు బాధపడు అని ఆయన నిన్ను విడిచి బయటికి రాకలేకపోతున్నాడు. తత్వం నీవు ఇట్లుండుట నీ స్వభావమునకు తగవు అనువు, నీ స్వరూపమునకు తగినది కాదు తల్లి అని చెప్పేసి ఆ నీలాదేవిని నిన్నటి నుంచి కూడా మన ఆండాళ్ గోష్ఠంతా కూడా నిద్ర లేపుతుంది. ఆచార్యుని నిద్ర లేపింది, అలాగే అష్టాక్షరి స్వరూపమైన యశోదమ్మని నిద్ర లేపింది, ఆ బలరామస్వామిని నిద్ర లేపింది. తర్వాత ఇప్పుడు నీలాదేవితో ఉన్నటువంటి మన కృష్ణ పరమాత్మని ఆ తల్లిని ముందు అమ్మ అనుగ్రహం ఉంటే గాని మనకి ఆ స్వామి యొక్క దర్శనం సౌలభ్యం అవుతుందని ఆ తల్లిని నీలాదేవి స్వరూపమైన ఆ శ్రీ మహాలక్ష్మిని లక్ష్మీనారాయణ ఇరువురిని కూడా ఈ గోష్ఠి లేపుతుందనమాట. ఎందుకంటే నిన్నే చెప్పుకున్నాం కదా, మనకి అమ్మతో అయితే పని సులభంగా అవుతుంది. మన యొక్క లోపాలన్నింటినీ కూడా సరిచేసి సర్ది చెప్పి స్వామిని మనకు ప్రసన్నుడు అయ్యే విధంగా ఆ తల్లి ఏర్పాటు చేసిందనమాట. స్వామి ఎలా ఉన్నాడంట, ఆ తల్లి ఆ మంచం చుట్టూ కూడా చక్కగా గుత్తి దీపాలు లాంటి దీపాలతో ఉన్నదనమాట. ఆ స్వామి యొక్క అప్పుడు ఆ తల్లి పడుకున్నటువంటి మంచాన్ని ఒకానొకప్పుడు ఆ కంసుని యొక్క యాగానికి వెళ్ళి అక్కడ కువలయాపీడ అనే ఏనుగుని సంహరించిన వాడయి దాని యొక్క భద్రగజం అన్నమాట అది. ఆ భద్రగజాలకు ఉన్నటువంటి నాలుగు దంతాలు కూడా తన పరాక్రమానికి తన శౌర్యానికి గుర్తుగా ఆ నాలుగు దంతాలు కూడా తీసుకుని వచ్చి మన అమ్మాయినటువంటి నీలాదేవికి మంచం చేసి చక్కగా కానుకగా సమర్పించాడనమాట. ఎందుకంటే పట్టమహిషి కదా, పట్టమహిషి అంత తన యొక్క భర్త పరాక్రమాన్ని గుర్తుగా ఆ తల్లి ఆ మంచం మీద పడుకుంటుందంట. ఆ మంచం ఎలా ఉంటుందంట? ఏ కాలానికి ఆ కాలంగా, చలికాలం వెచ్చగాను, వేసవకాలం చల్లగాను, సుగంధ పరిమళాలు వెదజల్లి అటువంటి చక్కగా హాయిగా నిద్రించేటువంటి మంచం అనమాట. అటువంటి మంచం మీద చక్కగా స్వామి అమ్మతో పరుండి ఉన్నారు. గుత్తులు గుత్తులుగా వికసించిన పుష్పములు ధరించిన కుంతలములు గల, అంటే అమ్మవారి శిరోజానికి సహజంగానే సుగంధ పరిమళ భరితమైనటువంటి సువాసనలు వెదజల్లుతూ ఉంటాయి. అటువంటి నప్పిన్న పిరాట్టి తన యొక్క స్తనములను స్వామి వక్షస్థలంపై ఉంచుకుని, అంటే స్వామి అమ్మ వేరు వేరు కాదనమాట. ఆ యొక్క పరమాత్మ కరుణాస్వరూపమే అమ్మ. ఇక్కడ భార్యాభర్తలుగా ఉన్నారు కాబట్టి అంత శృంగార భావంను మనకు చెప్తున్నారు ఇక్కడ. ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు నిన్న మనం రామదాసు గారు చెప్పారని చెప్పుకున్నాం. లోకాంతరంగుడు శ్రీకాంత నిన్ను గూడి ఏకాంతమున ఏక శయ్యానున్న వేళ నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నన్ను బ్రోవమని చెప్పవే అని చెప్పేసి ఇక్కడ మన గోష్ఠి కూడా చెప్తుంది. అంతే కదా, అన్నమయ్య ఎంత శృంగార రచన చేశారు. చిగురుటదరమున ఎడమేర కస్తూరి నిండెను. స్వామి, నీ అదరానికి కస్తూరి ఎక్కడి నుంచి వచ్చిందయ్యా? అమ్మకు రాసినటువంటి ఆ కస్తూరి నీకు అంటుకుందా అమ్మను కౌగులించుకున్నప్పుడు అని చెప్పేసి ఎన్నెన్నో శృంగార కవితలు రాశారు. త్యాగరాజు గారు ఏం రాశారు? ఆ త్యాగరాజు గారు కూడా, అమ్మ నువ్వు స్వామి యొక్క తలుపులతో నీకు ఆ తలుపుల్లోనే మునిగి తేలుతున్నావా, లేవాలనిపించట్లేదా అని చెప్పేసి త్యాగరాజు కూడా రాశారనమాట. అటువంటి ఎంతో మంది మహానుభావులు శృంగార రచన చేశారు. ఎందుకంటే అమ్మకు అయ్యకు ఎంతో సంతోషం కలుగుతుంది, మనల్ని తొందరగా కరుణిస్తారు. మనం ఇప్పుడు వెంకటేశ్వర స్వామి కూడా కమలాకుచ సూచక కుంకుమతో నియతారుణితాతుల నీలతను కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకట శైలపతే అని చెప్పుకున్నాం కదా. స్వామి కౌసల్య సుప్రజామన్ని పిలిచారు కదా విశ్వామిత్ర మహర్షి, నరశార్దూల ఉత్తిష్టత నరశార్దూల అని చెప్పారు కదా. అటువంటి స్వామిని కమలాకుచ సూచక అంటే ఆ కమలాక్షి యొక్క వక్షస్థలానికి ఉన్నటువంటి కుంకుమ అత్తరు జవ్వాది అనేటువంటి అంగరాగాలని పూసుకున్న ఆ తల్లి యొక్క ఆ సుగంధ పరిమళ ద్రవ్యాలన్నీ కూడా నీ వక్షస్థలానికి అంటుకుని నీలమేఘ శ్యామ వర్ణము గల శరీరం అంతా కూడా ఎర్రగా మారిందయ్యా, నీకు జయము.
గాక అని చెప్పేసి అట్లా జయ జయ ధ్వానాలు చేస్తూ అమ్మతో కూడినటువంటి ఆ పరమాత్మను మనకు దర్శనం చేపిస్తుంది. ఎందుకంటే ఆ తల్లికి ఆ పరమాత్మకి అభేదం అనమాట. ఆ తల్లి యొక్క కరుణ స్వరూపమే అమ్మ. ఆ కరుణ ఉంటేనే ఆ స్వామిని మనం చేరుకోగలుగుతాం, ఆ స్వామి చెంతకు చేరగలుగుతాం. లేకపోతే మనం వెళ్ళలేమన్నమాట. మనకు స్వామికి మధ్య వారధిగా నిలిచి మన యొక్క కోరికలను కష్టాలను ఆ స్వామికి విన్నవించి మనను అన్ని కోరికలు ఇహమునందు కావలసిన సకల ఐశ్వర్యాలను మనకు సమకూర్చి తర్వాత మనకి పరాన్ని కూడా అందించేటువంటి శక్తి స్వరూపిణి ఆ తల్లి. అందుకనే శక్తితో కూడినటువంటి నారాయణుణ్ణి ఈరోజు అమ్మ ఎంతో చక్కగా గానం చేస్తుంది. ఇంకా కొంచెం కోపం వచ్చి కటువుగా కూడా మాట్లాడుతుందంట. అమ్మ, నీ స్వరూపానికి నీ స్వభావానికి తగదమ్మా నువ్వు ఇలా ఉండటం, తలుపు తెరువమ్మా అని చెప్పేసి అంటుందంట. అప్పుడు స్వామి ఆ తల్లి బదులు పలకబోతుంటే స్వామి ఆ తల్లి నోటికి చేయడం పెడతాడంట. ఆ స్వామి లేవబోతుంటే అమ్మేమో లేవనివ్వట్లేదంట. అలా ఒకరినొకరు లేవకుండా మమ్మల్ని అనుగ్రహించకుండా ఎంతసేపు కూర్చుంటారు, త్వరగా వచ్చి మమ్మల్ని అనుగ్రహించండి తల్లి అని చెప్పేసి మన ఆండాళ్ గోష్టంతా కూడా ఈరోజు ఆ లక్ష్మీనారాయణ స్వరూపమైన ఆ నీలాదేవి శ్రీకృష్ణ పరమాత్మని ఎంతో చక్కగా బయట నుంచి పిలుస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు అనమాట. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.